Hi friends, Telangana intermediate board supplementary ఎగ్జామినేషన్కు సంబంధించిన ఫీజు అయితే మరి యాక్చువల్లీ ఈ రోజుతోని లాస్ట్ డేటు మరి. సో అయినా కూడా మనకైతే మళ్ళొక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో 4 తారీఖు 5వ నెల 2024, అంటే ఈ నెల 4 తారీఖు వరకు మే జూన్ సంబంధించిన 2024 సప్లిమెంటరీ ఎగ్జామినేషన్ ఫీజు అయితే తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది. సో ఎవరైతే విద్యార్థులు అయితే ఇప్పటి వరకు అయితే ఎవరైతే పే చేయలేదో వారందరికీ కూడా తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు అయితే మరొకసారి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోవాలి. సో మనకి యాక్చువల్ అయితే ఈ రోజు వరకు అంటే 2 తారీఖు వరకే, మే 2 తారీఖు వరకే లాస్ట్ డేటు. కాకపోతే 4 తారీఖు 5వ నెల 2024 రేపు కాక ఎల్లుండి వరకు అయితే మనకు పొడిగించడం జరిగింది. సో తప్పకుండా కూడా మీ మిత్రులు ఎవరైతే ఇప్పటి వరకు కూడా సప్లిమెంటరీ ఎగ్జామినేషన్ ఫీజు కట్టలేదో మరి వాళ్ళందరికీ కూడా తెలియజెప్పి మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని మరి విద్యార్థులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి thank you.